Channel Chirala sarees sarees పెట్టుబడి చీరలకైనా కోలాటం చీరలకైనా దేనికైనా కూడా మన Chirala saree sarees ప్రత్యేకత అనమాట అండి. One of the best quality తోటి, one of the best colours తోటి మీకు చీరలు అయితే తీసుకొచ్చేసాను. ఈ వీడియోలో నేనైతే ఓవరాల్ kg sale చూపిస్తున్నాను అనమాట అండి. మనం ఎవరికైనా గిఫ్ట్గా పెట్టాలి అన్న one of the best video అనమాట. కేజీకి మూడు చీరలు అయితే పక్కాగా తూగుతాయి అనమాట అండి. సో మూడు చీరలు వచ్చేసి త్రిబుల్ నైన్ అండి. ఇక్కడ మీరు ఏ sarees కావాలంటే ఆ sarees సెలెక్ట్ చేసుకోవచ్చు. అప్పుడు మీరు ఒక్కొక్కసారి త్రీ థర్టీ త్రీ పడినట్టేనండి. దాంతోపాటు ఫ్రీ షిప్పింగ్ కూడా అనమాట అండి. ఇంకా sarees అయితే ఒక్కటి కాదండి, రెండు కాదు, చాలా తీసుకొచ్చేసాను. చాలా చాలా బాగున్నాయి. త్రీ sarees త్రిబుల్ నైన్, అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో కలర్స్ కాంబినేషన్స్ అన్నీ కూడా చూసేసేయండి. మీకు ఏదైనా నచ్చితే ఒక మూడు చీరలు ఆర్డర్ పెట్టేసుకుని ఇంట్లో పెట్టేసుకుంటే ఎవరైనా వచ్చినప్పుడు గిఫ్ట్గా ఇవ్వాలన్నా, ఏదైనా మీకు నచ్చితే కుట్టించుకోవాలి అన్నా కూడా చాలా మంచి ఆప్షన్ అనమాట అండి. కేజీ సేల్లో త్రీ sarees త్రిబుల్ నైన్, అలాగే with in India free shipping అనమాట అండి. చూసారు కదండి, ఇంకా కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట అండి. అండ్ వీటితో పాటు నేను తీసుకొచ్చేసానండి సీకో, ఇది సాఫ్టీస్ అనమాట అండి. ఇవి కూడా త్రీ sarees త్రిబుల్ నైన్ అండి. ఓవరాల్ saree అంతా కూడా ఇలా మనకి సాఫ్టీ వస్తుందన్నమాట అండి. పళ్ళు చూసారు కదండి, ఇలా ఉంటుంది. That blouse కూడా మీకు ఇలాగా కాంట్రాస్ట్ వస్తుందండి. ప్రతి శారీకి కూడా బ్లౌజ్ అనేది కంపల్సరీ వస్తుందన్నమాట అండి. త్రీ sarees త్రిబుల్ నైన్, అలాగే with in India free shipping అనమాట అండి. ఇంకా వీటిలో మీరు ఏదైనా ఒక త్రీ సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఒకటో రెండో సాఫ్టీస్, ఒకటి మార్బుల్ షిఫాను, ఇలా మీరు ఏది కావాలంటే అది ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట అండి. Just three saris triple nine, అలాగే with in India free shipping అనమాట అండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. త్రీ sarees త్రిబుల్ నైన్, అలాగే with in India free shipping అండి. చూసారు కదండి, త్రీ sarees త్రిబుల్ నైన్, అలాగే three saris one thousand two hundred and ninety nine రూపీస్లో కూడా తీసి వన్ థౌజండ్ నైన్ ఇది one thousand two hundred and ninety nine rupees అండి. అంటే saree వచ్చి నాలుగు వందలు కూడా పడలేదన్నమాట అండి. అలాగే షిప్పింగ్ కూడా ఫ్రీ అనమాట అండి. One thousand two hundred and ninety nine rupees. ఇవన్నీ కూడా మంచి షిబోరి స్టైల్లో వచ్చిన చందేరి పట్టులు అనమాట అండి. బోర్డర్ కూడా హెవీగా ఉంటుంది, పళ్ళు అనేది ఇలా ఉంటుంది. That blouse కూడా మీకు కాంట్రాస్ట్ వస్తుంది అనమాట అండి. ఏవైనా ఒక త్రీ sarees మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు అనమాట. ఇక్కడ three saris just twelve ninety nine free shipping అండి. ఇంకా కలర్స్ విషయానికి వస్తే చాలా బాగున్నాయి. మీకు విత్ బోర్డర్ కావాలి అన్నా, సన్న బోర్డర్ కావాలి అన్నా, లేదు మాకు బిగ్ బోర్డర్లో కావాలి అన్నా కూడా ఆప్షనల్గా మీకు ఎన్ని కావాలంటే అన్నీ రెడీగా ఉన్నాయన్నమాట అండి. చూసారు కదండి, కింద మనకి ఇలాగా డోరియా కూడా రావడం జరిగిందనమాట.
Three sarees twelve ninety nine free shipping అండి. చాలా బాగున్నాయండి. ఏదైనా మీరు ఒకటి తీసుకుని మీ వదినకి కానీ, మీ సిస్టర్కి కానీ, మీ మదర్కి కానీ, సిస్టర్ లాగా కానీ అలా కూడా మీరు ఇక్కడ పర్చేస్ చేసుకోవచ్చు. జస్ట్ మనకి షిప్పింగ్ ఫ్రీతో పాటు జస్ట్ మనకి ఫోర్ హండ్రెడ్ అండి. మీకు నాలుగు వందలు అంటే నాలుగు మూడు పన్నెండు వందలు అయ్యింది కాబట్టి షిప్పింగ్ ఛార్జెస్ ఒక నైంటీ నైన్ రూపీస్ అలా చూసుకున్న జస్ట్ త్రీ sarees నాలుగు వందలు కూడా మీకు పడలేనట్టేనండి. ట్వెల్వ్ నైంటీ నైన్ రూపీస్, అలాగే with in India free shipping అండి. Three sarees twelve ninety nine, అలాగే with in India free shipping అండి. చాలా బాగున్నాయండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ పెట్టేసేయండి అండి. Three sarees twelve ninety nine, అలాగే with in India free shipping అండి. కలర్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయండి. Three sarees twelve ninety nine, అలాగే with in India free shipping అండి. చూసారు కదండి, కలర్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. ట్వెల్వ్ నైంటీ నైన్, అలాగే with in India free shipping అండి. Three sarees four ninety nine rupees అనమాట అండి. మనకి వన్ ఫిఫ్టీ అలా కూడా పడలేదు చీర. షిప్పింగ్ కూడా మనకి ఫ్రీ వస్తుంది అనమాట అండి. ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి పళ్ళు అంతా కూడా మనకి ఇలా వచ్చి ఓవరాల్ saree అంతా కూడా ఫుల్ ప్రింట్ తోటి రావడం జరుగుతుంది. Three sarees four hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అండి. ప్రతి శారీకి కూడా ఇలాగ బోర్డర్ కూడా రావడం జరుగుతుంది. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. Three sarees just four hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అనమాట అండి. ఓవరాల్గా వీడియో అయితే ఇదనమాట. వీడియోనైతే కంపల్సరీ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన చీరాల శారీ శారీస్లో కాంటెస్ట్ జరుగుతుంది, ప్రతి ఒక్కళ్ళు కూడా కంపల్సరీ పార్టిసిపేట్ చేయండి. Thank you friends. Me Usha Vamsi.
Welcome to our channel Chirala sarees sarees pure Dharmavaram pattu sarees అండి. నిన్న యాక్చువల్గా ఒక వీడియో చేశారు, కొన్ని డిజైన్స్ అయితే అయిపోయినాయి అనమాట. బట్ చాలా అంటే చాలా బాగున్నాయండి. శ్యామల గారు అయితే వీడియోలో కట్టుకున్నారు. అబ్బా పొల్ల కట్టినట్టే ఉందండి, చాలా బాగుంది. కానీ బట్ ఇవన్నీ చూసేసే ముందు ఫస్ట్ టైం ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ థర్టీన్ ఫిఫ్టీ వాల్యుబుల్ చేసే ధర్మవరం పట్టు sarees మన సబ్స్క్రైబర్స్ కోసము కేవలం మనం సిక్స్ హండ్రెడ్ అండ్ నైంటీ nine రూపీస్కే ఇవ్వడం జరిగిందండి. బట్ sarees అయితే ఎక్స్ట్రాడినరీ అనమాట అండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు కొనుక్కొని కుట్టించుకుని బీరువాలో పెట్టుకోవచ్చు అనమాట. దసరా వస్తుంది, వరుసగా దీపావళి అని ఏవో ఫెస్టివల్స్ ఉంటూనే ఉంటాయి అనమాట అండి. వాటికి one of the best use sarees అనమాట. ఇటు ట్రెడిషనల్గా అటు ట్రెండీగా జస్ట్ సెవెన్ నైంటీ నైన్ అంటే సెవెన్ హండ్రెడ్కే వస్తుంది saree అనేది. సో హ్యాపీగా మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు అనమాట అండి. ఒక్కసారి saree అయితే నేను చూపించేస్తానండి. ఓవరాల్ saree అంతా కూడా మనకి లతా వర్క్ వచ్చిందనమాట అండి. బోర్డర్లో ఇలాగా పికాక్ వచ్చింది. పళ్ళు కూడా ఏ మాత్రం తీసుకోలేదండి, పళ్ళు కూడా హెవీగా ఉంది. That blouse అండి, బ్లౌజ్ కూడా మనకి ఫుల్ జాకార్డ్ హెవీ బ్లౌజ్ వచ్చిందండి. ఏ మోడల్స్ కుట్టించుకోకర్లేదు, మీరు సింపుల్గా కొంచెం మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కింద పెట్టించుకొని చక్కగా కుట్టించేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ చక్కగా బాగుంటాయి అనమాట. Just six ninety nine free shipping అండి. కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ అబ్బా చాలా బాగున్నాయండి. Six hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అనమాట అండి. లతా డిజైన్ అయితే చూపించాను కదండి, ఇదైతే మీకు మ్యాంగో డిజైన్ అండి. సేమ్ అండి, మనకి బోర్డర్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ మనకి హెవీ లుక్ పళ్ళు అండ్ ఫుల్ జాకార్డ్ బ్లౌజ్ కూడా రావడం జరుగుతుంది. చాలా బాగున్నాయి ధర్మవరం పట్టు sarees. మేము లాస్ట్ ఒక వన్ మంత్ నుంచి కూడా సేల్ చేస్తున్నాము. తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా మంచి కాంప్లిమెంట్స్ పెడుతున్నారండి. ఇవన్నీ కూడా చూసారు కదండి, మ్యాంగో, ఇది వచ్చేసి పెటల్స్ అండి, రోజ్ పెటల్స్ అనమాట. ఓవరాల్ sarees అంతా కూడా ఇలా మనకి రోజెస్ డిజైన్ వచ్చిందండి. మీరు ఎవరికైనా ఒక గిఫ్ట్ ఇవ్వాలి అనుకున్నా కూడా one of the best saree అనమాట అండి. మీతో పాటు మీ అమ్మగారికి లేదా మీ ఆడపడుచులకి అలా ఎవరికైనా కావాలి అన్నా కూడా సిస్టర్స్ ఉంటారు, సిస్టర్ ఇన్లాస్ ఉంటారు. ఒకటి తీసుకుంటేనే సిక్స్ నైంటీ నైన్ అండి. రెండు తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి సిక్స్ ఎయిటీ ఫైవ్ అండి. అదే మీరు నాలుగు తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్, అలాగే with in India free shipping అండి. చూసారు కదండి, six hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అనమాట అండి. మ్యాంగోలో మల్టీ మ్యాంగోస్ అండి. ఇది డిజైన్ వచ్చేసి మల్టీ మ్యాంగో డిజైన్ అండి.
Six hundred and ninety nine rupees అండి. ఇది హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ రూపీస్కేనమాట అండి. ఇవి కూడా ధర్మవరమే, కానీ బ్రాసో స్టైల్ ఉంటాయండి. ఫ్లవర్ అనేది ఎలివేట్ అవుతూ ఉంటుంది. ఏ స్కిన్ టోన్ ఉన్నా కూడా సూట్ అయ్యే విధంగా ఉంటాయండి ఇవైతేను. మనకి ముందు డిజైన్ అనేది ఎలివేట్ అవుతుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా రావడం జరుగుతుందండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. బ్రాసో స్టైల్ ధర్మవరం అనమాట, డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పటి వరకు నేను చూపించినవి మీకు కామన్గా ఉన్న ఇవైతే మీకు కొంచెం డిఫరెంట్గా వచ్చినాయి అనమాట అండి sarees. అంటే బార్డర్ కూడా అంత బార్డర్ ఉండదు అనమాట, వాటికి కొంచెం పెద్ద బార్డర్ అండి. ఇది మీడియం బార్డర్ అండి. చాలామంది మీడియం బార్డర్ చూపించమని అడుగుతూ ఉంటారు కదండి. అంటే ఈవినింగ్ టైం ఫంక్షన్స్కైనా మార్నింగ్ టైం ఫంక్షన్స్కైనా దేనికైనా కూడా మీరు ఇవి వేర్ చేయొచ్చు. దీని మీద ఉండే డిజైన్సే డిఫరెంట్ అనమాట అండి. రిమైనింగ్ ఏమీ డిఫరెన్స్ ఉండదు. ఇదైతే మనకి ఇలాగా పికాక్ స్టైల్ వస్తుంది అనమాట అండి. సో ఇలా కూడా కావాలి అన్నా కూడా మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు అనమాట అండి. సో డిఫరెంట్గా ఉండాలి మాకు పట్టు స్టైల్గాను అనుకున్న వాళ్ళకి one of the best option అనమాట అండి. డిజైన్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. అలాగే వీడియోనైతే ప్లీజ్
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
Thank you friends. Me Usha Vamsi,
me Chirala saree Sarees.
me Chirala sarees sarees.
Three to four లైవ్కి వచ్చేసేయండి. లైవ్లో కూడా కొత్త డిజైన్స్ అన్నీ చూపిస్తున్నాము. కంపల్సరీ శ్యామల మీకు అన్నీ కూడా చక్కగా చూపిస్తుంది. సో కంపల్సరీ అందరూ కూడా లైవ్కి వచ్చేసేయండి. Thank you friends.